5 సంవత్సరాలు వాళ్ళు సాకిరు, 5, 8, 8 సంవత్సరాలు అనుకో. తర్వాత నేర్పించిరి. ఇది ఇట్లా పట్టుకుంటే జంతు పడతాయి, ఇట్లా పోతే జంతు పడతాయి. అడవి పంది కొట్టాలంటే ఇట్లా కొట్టాలి. ఈ పులి వచ్చిందనుకో భయం పడకూడదు, నిలబడాలి గట్టిగా. గట్టిగా నిలబడితే అది కూడా భయం పడిపోతుంది. పెద్ద పులి వచ్చిందనుకో మనం పారకూడదు, పారిపోతేనే తిన్నగా ఆశపడుతుంది అది. మనం కూడా గట్టిగా నిలబడితే అయ్యో నాతో వాళ్ళే పెద్దోడు నన్నే చంపేస్తారని భయపడి వెళ్ళిపోతాయి.
ఓకే.
ఇది వాస్తవం.
ఇంకా ఏ జంతువులు మీరు బాగా వేటాడతారు?
మనం ఈ నక్కలే సార్. ఈ నక్కలు చెప్పిన కదా రణపందులు ఎక్కువ తినేది అదే మేము.
నక్కలు.
ఈ జింకలు ఇది ఇక్కడ కూడా ఉన్నాయి.
నక్కలు ఎక్కడ దొరుకుతాయి ఎక్కువ? ఉన్నాయా?
ఈడ కూడా కొట్టి తిన్నాం మేము.
<laughs> ఎక్కడ?
ఆ రైల్వే స్టేషన్ ఉంది కదా సార్ వరంగల్ది, పైన చెట్టు ఉంది చూడు, petrol bank, petrol diesel company ఉంది కదా,
ఆ, ఆ, ఆ. ఆ, అవును అవును. ఆ, ఆ.
ఆడే సంవత్సరం ఉన్నాం, ఆడే సంవత్సరం ఉంది.
ఆయిల్ డిపోట్. ఆ.
ఈడ మన నర్సాపూరు, ఈ కొమరల్లి, ఐలల్లి అన్ని వేటే చేసి తిన్నాం.
ఆ, నర్సంపేట. నర్సంపేట. ఆ.